రాయలసీమను గురించి కానీ, రాయలసీమ ప్రాంతాన్ని గురించి కానీ, కృష్ణా జలాలు మళ్లించేది కానీ, హంద్రీ నీవాను గురించి, ప్రాజెక్టు గురించి మాట్లాడలేని అవకాశవాదాన్ని చూసి రాజశేఖర్ గారు రెండు వేల ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగులో మరొక మారు కూడా ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు ఊరకొండలో ఫౌండేషన్ వేశారో అక్కడే ఫౌండేషన్ వేసి రెండు వేల పన్నెండులోనే కృష్ణా జలాలు అనేది కూడా తీసుకొని పోయి రాయలసీమకు అందించిన ఘనత రాజశేఖర్ గారి యొక్క వారిది. దాని తర్వాత ముందుకు మాత్రం తీసుకొని పోలేదు, కేవలం చెప్తున్నాడు. ఈరోజు మరొక మారు కూడా రాయలసీమకు ద్రోహం చేసే విధంగా కూడా దాన్ని ఇంకా కూడా విస్తృతపరచాలని చెప్పి, దాన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పి మేము అడుగుతుంటే అట్లా కాకుండా ఈరోజు కేవలం కాంక్రీట్ చేసేసి దాన్ని చేస్తున్నాడు. ఇవన్నీ కూడా వారి యొక్క వ్యతిరేకంగా కూడా మేమందరూ కూడా రాయలసీమ వాసులు అందరూ కూడా ఒకటిగా అయిపోయి కూడా కృష్ణా జలాల్ని ఇంకా కూడా దాన్ని అంటే దాదాపుగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవైలోనే ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు కూడా దాన్ని చేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది.